ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కావాలి జగన్, రావాలి జగన్. హిందూపురం జిల్లా కోల్పోయిన నేపథ్యంలో హిందూపురం అభివృద్ధి జరగాలంటే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసి హిందూపురం అభివృద్ధికి హిందూపురం ప్రజల ఆకాంక్ష మేరకు తోడ్పాటు అందించాలని దాదాపుగా 1 లక్ష సంతకాల సేకరణలో భాగంగా వైసీపీ బ్లాక్ కన్వీనర్ నరేష్ ఆధ్వర్యంలో 10,000 సంతకాలు సేకరణలో భాగంగా కార్యాలయం వద్ద ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతక సేకరించినటువంటి కరపత్రాలను వైసీపీ బ్లాక్ కన్వీనర్ నరేష్కి అందజేయడం జరిగింది. వారు మాట్లాడుతూ హిందూపురం అభివృద్ధి జరగాలని ఆకాంక్షతోనే సంతక సేకరణ కార్యక్రమంలో భాగంగా అలాగే జగన్ కావాలి అనే నినాదంతో ప్రజలందరూ కోరుకుంటూ లక్ష సంతక సేకరణకు మద్దతు సంతక సేకరణ సేకరించడం జరిగిందని వారు తెలిపారు. జగనన్న హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడితే అన్ని మేమే ముందుండి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, మా నాయకుడి ద్వారా మా సమస్యలను మేమే సాధించుకుంటామంటూ తెలిపారు.
2019 ఎలక్షన్లో భాగంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా మన హిందూపూర్ పట్టణాన్ని డిస్టిక్ అనౌన్స్ చేస్తారనుకున్నారు. తద్వారా మనకు మౌలిక సదుపాయాలు, ఉపాధి, మనకు రావాల్సిన మెడికల్ కాలేజు, క్యాన్సర్ హాస్పిటలు తద్వారా వస్తాయని అందరూ భావించారు. కానీ మన నాయకుల అసమర్థత వల్ల జిల్లాను తేలేకపోయారు. తద్వారా ఇప్పటికైనా మేల్కొని మనం మన ప్రజల మనోభావాలకు అతీతంగా మన జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ పట్టణం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది మళ్ళీ 2024లో ముఖ్యమంత్రి కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మన హిందూపూర్ పట్టణాన్ని అభివృద్ధి చెందుతారనే భావంతో మన ప్రజల మనోభావాలకు అతీతంగా ఈ 1,00,000 సంతకాల ద్వారా మనం బెల్లం నరేషన్ ఆధ్వర్యంలో 1,00,000 సంతకాలు చేసి ఎమ్మెల్యేగా హిందూపూర్ నుంచి పోటీ చేసి గెలుపొందాలని భావిస్తున్నాము.
అందరికీ నమస్కారము. జగనన్న రావాలని మేము కోరుకుంటున్నాము. జగనన్న వస్తే కాలేజీలు, హాస్పిటలు అన్నీ ఉపాధి కలిగిస్తాడని మేము కోరుకుంటున్నాము. జగనన్న రావాలని 1,00,000 సంతకాలతో మేము పోరాడి ఇది చేస్తున్నాము.
మన హిందూపురం నియోజకవర్గం నుండి మన జగన్ రావాలి, జగన్ కావాలి, జగన్ సీఎం కావాలనే నినాదంతో మన హిందూపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి పోటీ చేసి గెలుపొందడం ద్వారా మనకు కావాల్సిన మౌలిక సదుపాయాలు, ఉపాధి, ఫ్యాక్టరీలు, హాస్పిటల్స్ వస్తాయన్న సదుద్దేశంతో మన బెల్లమ్మన్న నరేష్ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి 15వ తారీఖు వరకు 1,00,000 సంతకాల సేకరణలో భాగంగా మన నరేష్ అన్న చేతికి మన తిలక్ నగర్ గ్రామం నుండి దాదాపు 10,000 మంది సంతకాలతో నరేష్ అన్నకి అందజేయడం జరిగింది.
మీరే స్వచ్ఛందంగా వచ్చాడు అందజేస్తున్నారా ఎట్లా?
మేమే స్వచ్ఛందంగా అన్నయ్య ఆధ్వర్యంలో చేయడం జరిగింది.
మీరే కోరుకుని వచ్చినారు.
మేమే కోరుకున్నాము.
Afternoon, everyone. I am from this is Hindupur people who are speaking for Jagananna as an MLA for our country. We are requesting our Jagan and Jagan sir MLA as per for our problems, and he will treat very good for our problems. We have many unemployment and no proper hospitality in our area, in our Hindupur faculty. So that we are requesting our Jagan sir to become and to keep the elections in 2024 as MLA contest to participate in the MLA contest of in 2024. So I'm requesting the Jagan sir to solve our problems and give good opportunities for every unemployment students. So please request I'm requesting our Hindupur people to participate in 2024 elections as per MLA. Collected 1 lakh signatures in just 15 days as per in our public Hindupur locality. So that we are requesting our Jagan sir to participate and to win in our elections. And thank you.